మారేడు మొక్క, దీన్ని త్రిదళం త్రినేత్రం అని మీరు మనం ఏకబిల్వం శివార్పణం అని మనం శివునికి ఆరాధన చేస్తాం, వాడతాం. సో దీనిలో త్రీ త్రీ ఉన్నాయి, త్రీ మూడు దళాలు ఉంటాయి. ఈ మూడు దళాల్లో ఈ ఆకులు టోపోగ్రఫీ చూస్తేనే ఇది బ్రెయిన్కి సంబంధం ఉన్నది. మొత్తం మన బ్రెయిన్లో ఒక ఛానల్స్ ఉంటాయి, దాని ప్రకారం కనపడుతుంది.
ఓకే
సో ఇది మానసిక ప్రసన్నత, మానసిక ఒక స్టెబిలిటీ ఉట్టి దాన్ని వాసనతోనే మనకు వచ్చేస్తుంది, దాని టచ్తోనే వచ్చేస్తుంది. మీరు దాన్ని తినటం చేయటం కూడా అవసరం లేదు. ఆ ప్రెజెన్స్లో పోవాలి, ఆ చెట్టు కింద పోండి, ఆ ఒక్కడున్న ఆ వాసనకే మీకు మైండ్ కూల్ అయిపోతుంది.
ఓకే
సో దాని ఎఫెక్ట్ అంతా ఉన్నది. అందుకోసం మనం శివునికి వేస్తాము, శివునికి వేస్తాము. శివునికి ఎందుకు వేస్తామంటే ఆ ఎఫెక్ట్ వలన ఆ శివులో ఉన్న ఉగ్రత ప్రశా శాంతత ఉంటుంది. శివ మహేశ్వరుడు అంటే ఇప్పుడు ప్రశాంతంగా ఉంటాడు, ఆ ప్రశాంతత ఆయనకు వస్తుంది. ఇంకొకటి ఏమంటే శివుడికి ఎప్పుడు కూడా నీళ్ళలో ఉండే అవకాశం ఉంటుంది. సో నీళ్ళలో ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా చర్మ వ్యాధులు ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, శివాలయంకి పోతాం, ప్రత్యేకంగా మనం దేవుడికి రోజు అభిషేకాలు అభిషేకాలు చేస్తూనే ఉంటాం. సో ఆయన కూడా పాపం శివుడులే, ఆయన కూడా మానవుడు లాగానే ఉంటాడు, ఆయన కూడా రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో వాళ్ళు ఏం చెప్తారంటే ఆ నీళ్ళలో మారేడు దళం వేయాల. ఆ నీళ్ళు మారేడు దళం వేస్తే అది స్కిన్ రోగాల్ని, చర్మ వ్యాధులు రాకుండా చేస్తుంది.
ఓకే
సో దీనికి మనం ప్రాక్టికల్గా ఇప్పుడు మేము అనుభవం చేసింది ఏమంటే, ముఖ్యంగా ఎండాకాలం కానీ కొంతమందికి చెమటలు చాలా వస్తాయి. చెమటలు వచ్చి మనకు ఆ డియోడ్రెంట్స్ అవి అవి వాడుకుంటూ ఉంటారు. సో ముఖం మన బాడీలో అంతా వాసన వస్తుంది, ఒక ఏమంటారు దానిలో ఫౌల్ స్మెల్ వస్తుంది. సో అది ప్రివెన్షన్కి మీరు ఏం చేయాలంటే ఒక నాలుగైదు మారేడాకులు తీసుకోండి. తీసుకొని ఒక అర్ధ బకెట్ నీళ్ళు చిన్న దాన్ని కొంచెం ఇట్లా మసలేసి అర్ధ బకెట్ నీళ్ళు రాత్రిపూట నానబెట్టేసండి. పొద్దున స్నానం చేసిన తర్వాత మొత్తం సబ్బుతో స్నానం దేంతో చేస్తా చేసేసి చివరిలో ఆ నీళ్ళు తీసుకొని బాడీ మొత్తం రాయండి. స్పెషల్లీ యాక్సిల్ ఎక్కడ వరకు స్వెట్టింగ్ ఎక్కువ ఉంటుంది, తలకి ముఖానికి రాసి వదిలేసండి ఒక రెండు నిమిషాలు. దాని తర్వాత బయట వచ్చండి. సో మీకు ఆ రోజు అంతా ఎంత ఉంటుందంటే మీరు పొద్దున స్నానం చేసి సాయంత్రం దాకా కూడా అంత ఫ్రెష్నెస్ వస్తుంది.
ఓకే okay
సో దాని స్పెషాలిటీ అది. సో దానికి ఎందుకు చెప్తానంటే దానిలో గుణాలు ఒకటి ఉన్నది, దుర్గంధ నాశనం అని దానిలో ఒక ఒక ఆకుది స్పెషాలిటీ ఉన్నది. ఆ విధంగా అది మనకు స్కిన్ డిసీజ్ ప్రివెన్షన్ చేస్తుంది, ఇంకా డియోడ్రెంట్ లాగా పనిచేస్తుంది. ఈ విధంగా దాని ఆకుల్లోనే ఇంత మహిమ ఉంటుంది, ఉట్టి స్నానం చేస్తే అంత ఎఫెక్ట్ వస్తుంది. అందుకోసం మనం శివునికి అంత అభిషేకం చేస్తాం దాన్ని.
ఓకే డాక్టర్ గారు, అంటే చర్మ వ్యాధులను తగ్గించడంలో దీన్ని ఏ విధంగా ఉపయోగించవచ్చు అంటారు? అంటే ఇప్పుడైతే వా వాటర్తో స్నానం చేయడం వల్ల అని అన్నారు. సో ఏదైనా ఇన్ఫెక్షన్స్ కానీ చర్మ ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఉంటాయి.
చాలా అది ఇంకేం
సో అలాంటప్పుడు ఆకుల్ని ఏ విధంగా ఉపయోగించవచ్చు అంటారు?
అదే ఆకుల్ని మనము సేమ్ పొడి చేసుకోవచ్చు. ఆకులు తెచ్చుకోండి, మంచిగా ఎండబెట్టుకోండి, ఎండబెట్టి ఫైన్ పౌడర్ చేసుకొని హాఫ్ హాఫ్ స్పూన్ పొద్దున్న హాఫ్ స్పూన్, సాయంత్రం హాఫ్ స్పూన్ అన్నం తిన్న తర్వాత తినక ముందు నీళ్ళు కలుపుకొని వేసుకోండి. సో దీంతో ఏమంటే బాడీలో ఇమ్యూనిటీ పెంచుతుంది, ఇమ్యూనిటీ పెంచి ఆ స్కిన్ డిసీజ్ రాకుండా చేస్తుంది. ఇంకొకటి అప్పుడు ఏమవుతుందంటే అది మన బాడీలో పోయి మన సూక్ష్మ రంధ్రాలు ఉంటాయి చూడండి. ఇప్పుడు మనం స్నానం చేస్తే బయట ఉన్న రంధ్రాలే క్లీన్ అయింది, కానీ మనం కడుపులో అయితే అది మళ్ళీ స్వెట్ రూపం మన మన చెమట రూపంలో బయట వస్తుంది. బయట వచ్చినప్పుడు కూడా ఆ స్మెల్ మన స్కిన్లో వస్తుంది. సో మొత్తం పోర్స్ని అంతా క్లీన్ చేస్తుంది, ఇంటర్నల్ని కూడా వేస్తే సో అన్ని చర్మ వ్యాధులు తక్కువ అయిపోతుంది ఈ విధంగా.
డాక్టర్ గారు, ఇక మారేడుతోని కలిగే health బెనిఫిట్స్ అంటే మోర్ health బెనిఫిట్స్ అంటే ఏం చెప్తారు?
ఇంకొకటి ఇప్పుడు మనకు ఇప్పుడు ఉన్న జబ్బులో లైఫ్ స్టైల్ డిసార్డర్స్లో diabetes అని ఉన్నది. diabetes చాలా మందికి వస్తూ ఉన్నది. సో దానిలో ఇది ప్రివెన్షన్గా పనిచేస్తుంది. సో దీని స్పెషాలిటీ ఏముందంటే రోజుకి ఒక మూడు దళాలు కానీ ఆరు దళాలు కానీ పొద్దున్న పరికడుపున ముఖం కడిగిన వెంటనే నమలేసి నీళ్ళు తాగాల. సో దీంతో మనకు diabetes అంటే మధుమేహ వ్యాధి చాలా వరకు కంట్రోల్ అవుతుంది. కానీ ఇది ఒక్కటే కాదు, దాని సపోర్ట్గా ఇంగ్లీష్ మందులు, ఆయుర్వేదిక్ మందులు ఏమైనా వాడుతూ ఈ మందులు వాడండి. సో మెల్లమెల్లగా మీ మందులది డోస్ తక్కువ అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా పనిచేస్తుంది మారేడు దళాలు. దాంతోపాటు ఇది పర్యావరణంలో కూడా చాలా బాగుంటుంది. దీనిలో ఆక్సిజన్ బాగుంటుంది మారేడు చెట్టు కింద. సో దాంతో పర్యావరణంలో కూడా ఆక్సిజన్ ఎక్కువ వచ్చి మనకు వాతావరణ కాలుష్యం, ఎకలాజికల్ బ్యాలెన్స్ దానిలో కూడా చాలా ప్రమాణం చేస్తుంది. ఇంకొకటి ఈ చెట్టుది చాలా బ్రహ్మ వందల సంవత్సరాలు ఉంటుంది. ఇప్పుడు మనం విన్నది నాలుగు వందల ఐదు వందల సంవత్సరాలు కూడా ఈ చెట్టు బతుకుతుంది, దానికి ఏం రోగాలు రావు, ఏం రావు. సో దీనివల్ల ఏమవుతుందంటే దీన్ని ఒక ఏమంటారు అజర్ అమర్ అమర్ చెట్టు కూడా చేస్తారు. అమర కాయలు అని అంటే ఈ మారేడు ఆ కాయలు ఉంటాయి, అమర్ కాయలు, అమర్ ఫల్ దాని పేరు ఉంటుంది ఒకటి. సో ఆ చెట్టు ఎన్నాళ్ళు కూడా బతుకుతుంది. సో అదేవిధంగా మన మనం దాన్ని వాడుతూ ఉంటే మన శరీరాన్ని కూడా ఎన్నో రోగాలు రాకుండా మనకు శరీరంలో దృఢత్వం రసాయనం లాగా కూడా పనిచేస్తుంది. ఈ విధంగా పనిచేస్తుంది. ముఖ్యంగా దాని ఆకులు, మళ్ళీ ముఖ్యంగా దానిలో మన ఔషధంలో ఎక్కువ వాడేది ఏమంటే దాన్ని బెరడు, బెరడు వాడతారు. దాంతోపాటు దానిలో వేర్లు ఉంటాయి, లేత చెట్లు ఉంటాయి. కానీ మనం ఇప్పుడు ఆ పని చేయొద్దు. మన పాతకాలంలో దశమూలాలని ఉంటాయి. సో దానిలో మా మారేడు వేర్లు వేస్తారు. కానీ మనం అది ఇప్పుడు కమర్షియల్గా మనం చేస్తే ఆ చెట్టు మొత్తం కొట్టేలా ఉంటుంది. అందుకోసం మనం అది కాకుండా కమర్షియల్గా మీరు మనము నర్సరీ లాగా డెవలప్ చేసి దాన్ని కట్ చేసి కొంత ఫ్యాక్టరీ వాళ్ళు చేస్తున్నారు. అట్లా వాడితే ప్రాబ్లం లేదు. కానీ అడవిలో ఉన్న వేర్లు అన్నీ తీసుకొని మనం కొట్టేస్తే చెట్లు అన్నీ పోతాయి. అట్లా చేయకుండా ఈ చెట్లని మనం కాపాడుకోవాలి ఫ్యూచర్ జనరేషన్ కోసం. అట్లా
ఎస్ డాక్టర్, బెరడు ఏ విధంగా ఉపయోగించాలంటారు?
బెరడి కూడా దాన్ని బెరడు చెప్పాలంటే మళ్ళీ జనాలు పోయి చెట్టుని నరుకుతారు. అందుకోసం దాన్ని బెరడి ఎక్కడైనా పాత చెట్టు ఉన్నది ఎండిపోయిన బెరడు కింద పడిపోతే అదే బెరడు వాడాలి.
లేదంటే ఆయుర్వేద షాపులో దొరుకుతుంది కదా బెరడు.
ఆయుర్వేద శాతం అంటే మళ్ళీ ఆయన అట్లే చేస్తాడు, చెట్లని నరికి తెస్తాడు. సో మనం ఆ పాపం పెట్టుకోవద్దు, ఎందుకంటే ఇది ఒక దైవ వృక్షము, దీన్ని పవిత్ర వృక్షం చెప్తారు. సో దాన్ని మనం ఎంతవరకు అవాయిడ్ చేయాలి దాన్ని కొట్టడం అని. న్యాచురల్గా ఏమైనా దొరికితేనే వాడండి. ఇప్పుడు మారిన దళాలు ఉన్నాయి, దళాలు అయితే మనం తీస్తూ ఉంటాం, ఎండిపోతే రాలుతాయి. అవి మనం వాడితే మళ్ళీ రీజనరేట్ అవుతుంది, మన చెట్టుకి హాని ఏం జరగదు. రెండోది దాన్ని ఉన్నది కాయలు ఉంటాయి, అవి మీరు వాడండి. ఎన్ని కాయలు కూడా వాడండి, దానికి ప్రాబ్లం కాదు. కానీ బెరడు వేర్లు మాత్రం దాన్ని ముట్టకండి, ఎందుకంటే మన చెట్టుని కాపాడుకోవాలి. అది మన ఎందుకంటే మన ఇండియన్ ఫిలాసఫీ అంటే లివ్ అండ్ let live. మనం బతక బతకాల, చెట్లు కూడా బతకాలి. ఆ మన పాలసీ మనం అవాయిడ్ చేయండి. అది కమర్షియల్గా
ఆల్మోస్ట్ అలా లీవ్స్లో కూడా అదే సేమ్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి లీవ్స్ యూజ్ చేసుకోవచ్చు.
లీవ్స్ వాడుకుంటే సరిపోతుంది. సో దాంతోపాటు ముఖ్యంగా ఉన్నది దానిది కాయలు, అది మనం మెడిసిన్లో చాలా యూజ్ చేస్తాం.
ఇవ్వండి, ఇవి మారేడుకాయలు ఉన్నాయి.
అంటే ఇవి మొత్తం పండిన మారేడుకాయలా డాక్టర్?
పండిన మారేడుకాయలు చెట్టు నుండి రాలిపోయినాయి.
ఓకే
అర్థపడినా మొత్తం మెచ్యూర్ ఉన్నది. దీని గింజలు పెడితే మనకు మస్తు మొక్కలు మొలుస్తాయి ఇవి. సో ఇది మారేడుకాయలు ఉన్నాయి. ఇదే మన ఆయుర్వేదంలో చెప్తారు. ఈవెన్ చరక సంహిత చూసి దానిలో కూడా దీని గురించి కాయల గురించి చెప్తున్నారు. సో దానిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో బాల బిల్వం, మళ్ళీ ఇదేమో ఆర్డరీ బిల్వం. బాల బిల్వం ఏమంటే ఆ కాయలు చిన్న చిన్నగా ఉంటాయి, మొత్తం ఇవి కాదు, మెచ్యూర్ కావు. అప్పుడు కొన్ని రాలిపోతాయి. అవి ఔషధ గుణాలు వేరు. మళ్ళీ ఇట్లా మంకి మక్కిపోయిన బిల్వంది గుణాలు వేరే ఉంటుంది. ఇప్పుడు మా బాల బిల్వం అంటే చిన్న బిల్వం ఉంటుంది. అది మనం తీసుకుంటే మొత్తం నీళ్ళ విరేచనాన్ని ఆపేస్తుంది.
ఓకే.
డిసెంట్రీ డైరియాలో ఇమీడియట్లీ స్టాప్ చేస్తుంది. ఇది పక్వంది ఏం చేస్తుంది అంటే అది ఆపకుండా మోషన్ని రెగ్యులేట్ చేస్తుంది. ఇది మోషన్ ఫ్రీ వచ్చేదానికి ఇది పనిచేస్తుంది. ఈ విధంగా పనిచేస్తుంది.
సో అంటే ఆ చిన్న చిన్న మారేడుకాయలు మాత్రం నీళ్ళ విరోచనాలు అవుతుంటే దాన్ని యూస్ చేయొచ్చు అంటారు.
లోపల ఉన్న గుజ్జు ఉంటుంది. ఈ కాయలు ఇది పగలగొట్టాల మనం, పగలగొడితే లోపల గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జుని కొంచెం మనం పిసికేసి మజ్జిగలో కానీ ఉట్టి నీళ్ళలో కానీ రసంలాగా తీసుకొని ఒక గ్లాస్ అంతా తాకి ఇమీడియట్లీ విరేచనాలు తక్కువ అయిపోతుంది.
ఓకే,
అది బాల బిల్వం. ఇది మన మక్కిన మారకాయ చెట్టు మీద రాలి మొక్కి పడిపోయింది. సో దీని గుణాలు గుణాలు వేరేగా ఉంటుంది. సో ఈ విధంగా ఇది వాడాలి మనం.
ఓకే డాక్టర్ గారు, అంటే ఇది పండిన మారేడా?
అవును, ఇది పండిన మారేడు, స్వతహాగా చెట్టు నుండి రాలిపోయిన మారేడు ఇది. సో ఇది మన ఔషధ గుణాలు చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు మొన్న ఇప్పుడు మొన్న ఎండాకాలం పోయింది. ఎండాకాలంలో దీనికంటే బెస్ట్ కూలెంట్ ఏం లేదు.
ఓకే.
సో మన ఉత్తర భారత్లో మీరు మహారాష్ట్ర దాటి పైన పోతే అక్కడ రోడ్ సైడ్లో ఇప్పుడు మనం ఏ విధంగా సుగంధి బాల జ్యూసు, నిమ్మకాయ జ్యూస్ ఎట్లా మన సౌత్ ఇండియాలో వాడతాము, మారేడు జ్యూస్ అక్కడ రోడ్ సైడ్ వాడతారు. మీరు ఢిల్లీలో పోండి, పైన కలకత్తా దాకా పోండి, పైన యూపీలో పోండి, ఊరూరులో అమ్ముతారు దీన్ని జ్యూస్ తయారు చేసి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా కూలెంట్, ఇంకా చాలా టేస్టీ, ఇంకా న్యూట్రిషియస్. సో దీన్ని జ్యూస్ది ఏమంటే ఇది మన ఇంటెస్టైనల్ మ్యూకోస్ ఉంటుంది, మన పేగులు ఉంటాయి చూడండి, దానికి ఒక సూదింగ్గా ఉంటుంది. సో దాంతో ఏమైందంటే మన బాడీలోనే ఈ బ్యాక్టీరియా ఉంటుంది, అవి మంచిగా బ్యూటిఫుల్గా పెరుగుతుంది. దాన్ని గట్ గట్ అని చెప్తారు. గట్ అంటే ఒక ఇంటెస్టైన్లో ఒక పేగులు అన్ని వెరైటీ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటుంది, దాన్ని గట్ బ్యాక్టీరియాని స్ట్రెంత్ ఇస్తుంది. సో దాంతో ఏమంటే అక్కడ రకరకాల ఎంజైమాటిక్ యాక్షన్ ఉంటుంది. సో దాంతో వాళ్ళకి ఇమ్యూనిటీ పెంచుతుంది. సో దాంతో ఎన్నో రోగాలు తక్కువైపోతుంది. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ రీసెర్చ్లో ఏం చెప్తున్నారంటే మన గట్కి బ్రెయిన్కి సంబంధం ఉంటుంది.
ఓకే
ఇప్పుడు చాలా వరకు మానసిక జబ్బులు ఉన్నాయి చూడండి. సో మనం ఎన్ని మానసిక జబ్బులకి మందులు వాడితే కూడా ఆయనకు మానసిక జబ్బు తక్కువ కాదు, ఆయన కడుపు సాఫ్గా లేదు. సో మనం ఏం చేయాలంటే ఆయనకు గట్ కోసం స్ట్రెంథెనింగ్ కోసం మెడిసిన్ ఇవ్వాలి.
ఓకే
సో గట్ మెడిసిన్ ఇస్తే ఆటోమేటిక్ బ్రెయిన్ కూడా మంచిగా పనిచేస్తుంది.
ఓకే. పొట్ట శుభ్రంగా ఉంటే మానసిక మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది.
అట్లా మైండ్ కూడా శుభ్రంగా ఇప్పుడు లేట్ ప్రశాంతంగా. ఇప్పుడు లేటెస్ట్ ఒక డిసీజ్ ఉన్నది, ఆటిజం అని ఒక జబ్బు వచ్చింది.
ఎస్ డాక్టర్, చాలా మంది చిన్నపిల్లలు దీని బారిన పడుతున్నారు.
పేరు విన్నారా మీరు? చిన్న పిల్లల్లో ఉంటుంది. సో దాని మీద చాలా రీసెర్చ్ జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు, ఆ పిల్లలకి గట్ అండ్ బ్రెయిన్కి రీసెర్చ్ సంబంధం ఉన్నదని.
ఓకే.
సో అందుకోసం మన ఆయుర్వేదంలో ఏం చెప్తున్నాం అంటే అర్ధ రోగహరి నిద్ర సర్వరోగహరి క్షుధ. అంటే సగం జబ్బు ఏమో నిద్రతోని పోతుంది. ఆకలి మంచిగా అయింది అనుకో నీకు అన్ని జబ్బులు పోతాయి,
అంటే ఎవరికైతే డైజెస్టివ్ సిస్టమ్ సరిగ్గా ఉండదో అలాంటి వాళ్ళకి ఎక్కువగా జబ్బులు వస్తాయి.
జబ్బులు వస్తాయి. మన డైజెస్ట్ మంచిగా ఉంటే అసలు మీకు ఏం ప్రాబ్లం లేదు.
ఓకే, అదేవిధంగా
అదేవిధంగా నిద్ర మంచిగా వచ్చింది అనుకో నీకు సగం జబ్బు పోతుంది. ఇంత మంచిగా సూత్రంగా చెప్పిండు. సో ఈ మారేడు మన ఇంటెస్టైన్ ట్రాక్లో ఏదైనా ప్రాబ్లం, మీరు గ్యాస్ట్రిక్ అల్సర్ రండి, మౌత్ అల్సర్ రండి, పైల్స్ కానివ్వండి, డిసెంట్రీ, డయేరియా, అన్నిట్లో మొత్తం ఇంటెస్టైన్ ట్రాక్, లివర్ దాని అంతా పనిచేస్తుంది. సో ఇది చాలా బెటర్ ఇమ్యూనిటీ బూస్టర్ ఉంటుంది. ఇంకా నిత్యంగా కూడా మనం వాడచ్చు, దానిలో ఏం ప్రాబ్లం ఏం లేదు.
అంటే కిడ్నీ ఇన్ఫెక్షన్స్ కూడా పోతాయి డాక్టర్?
కిడ్నీ కిడ్నీ ఇన్ఫెక్షన్ అంటే మన మన కడుపు సాఫ్ అయిపోతే ఆటోమేటిక్ యూరిన్ బాగా వస్తుంది. సో దాంతో కూడా కిడ్నీ ప్రాబ్లం కూడా పోతుంది.
అంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్, యూరిన్లో మంట ఇలాంటివి కూడా.
అవి అవి కూడా పోతాయి, ఎందుకంటే బాడీ కూల్ అయిపోతుంది. సో అంతా బాడీ అంటే డైయూరిటిక్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది, దీన్ని మూత్రం కూడా బాగా వస్తుంది. సో అది కూడా మీకు ప్రాబ్లం.
ఇంకా డాక్టర్ చాలా మంది కూడా అతి వేడి అంటే ఒంట్లో వేడితో బాధపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకు కూడా.
అది అది ఏం లేదు, అది అతి వేడి అయితే ఒక మిస్కన్సెప్షన్ అంతే. అది బిఎంఆర్ అంటే మన బేసిక్ మెటాబాలిక్ రేట్ ఎక్కువ ఉంటే మనకు వేడి అనిపిస్తుంది. అట్లా ఏముండదు. మీరు థర్మామీటర్ పెడితే అందరికీ నైంటీ ఎయిట్ పాయింట్ ఫోరే ఉంటుంది. అది సైకలాజికల్ ఉంటుంది. వాళ్ళు ఏమంటే వాళ్ళు తినే ఆహారం మీద ఉంటుంది. మీరు నాన్ వెజ్ తిన్నారు, ఆల్కహాల్ తాగినారు, మళ్ళీ హెవీ ఫుడ్ తిన్నారు, అప్పుడు మీకు బాడీలో మెటాబాలిజం ఎక్కువ అయితే బాడీ వేడవుతుంది. అది మీరు మజ్జిగ అన్నము, పప్పు, కూర, వెజిటేరియన్ ఫుడ్, నీళ్ళు, మజ్జిగ తాగితే ఆటోమేటిక్ కూల్ ఉంటుంది. సో అది సైకలాజికల్, అది ఏం లేదు. వేడి అని ఒక మన మైండ్లో పడిపోయింది వేడి అని, అట్లా ఏం ఉండదు.
సో డాక్టర్ మరి ఇన్ని ఔషధ గుణాలు ఉన్న ఈ మారేడుకాయలతో జ్యూస్ అన్నారు కదా, సో అది ఏ విధంగా తయారు చేసుకోవచ్చు?
ఇదిగోండి, ఇప్పుడు ఇది మారేడుకాయ ఉన్నది మనం తెచ్చినాము. దీన్ని జస్ట్ ఇట్లా కట్ కొడితే పగిలిపోతుంది. ఇది లోపట ఉన్న గుజ్జు ఉండండి. ఇదిగోండి, ఇది గుజ్జు లోపట ఎంత అందంగా ఉంటుంది, బంక బంక ఉంటుంది అంతా.
అది కొంచెం మ్యూకస్ అంటే కొంచెం
ఇదేమో దాని గింజలు ఉన్నాయి, ఇవి మనం గింజలు తీసేస్తాము. సో దీన్ని సింపుల్గా మనం దీన్ని జ్యూస్ తయారు చేసుకోవచ్చు. సో దీన్ని ఏమంటే దీన్ని మనం తీసేసి ఒక గిన్నెలో వేసి నీళ్ళు వేసేస్తాం. నీళ్ళు వేసి పిసుకుతాం, పిసికి దాన్ని వడబెట్టేస్తాం. బస్ ఆ జ్యూస్ తయారైపోయింది. కావాలంటే టేస్ట్ కోసం కొంచెం బెల్లం బెల్లం రసం కలిపేస్తాం. సో మనం డైరెక్ట్గా అది తాగవచ్చు మనం. ఇదిగోండి, ఇది గుజ్జు చూడండి ఎంత నార ఉంటుంది.
అంటే ఫైబర్ కంటెంట్ ఉన్నట్లుగా ఉంది.
ఫైబర్ కంటెంట్ ఫైబర్ కంటెంట్ అందుకోసం అది ఏం చేస్తుందంటే మీరు చూడండి, ఇది లోపల మీకు ఒక వీడియోలో చూస్తే ఈ స్ట్రక్చర్ చూడండి, సేమ్ మన పేగుల్లాగా ఉంటుంది. మీరు కోలోన్ కానీ ఇంటెస్టైన్ని మనం కట్ చేస్తే ఎట్లా ఉంటుంది ఆ విధంగా లోపల స్ట్రక్చర్ ఉంటుంది. మన పేగులు కూడా అట్లనే ఉంటుంది. సో అది ఏం చేస్తుందంటే లూబ్రికేషన్ చేస్తుంది. సో పే పేగులు మొత్తం స్మూత్గా చేసేస్తుంది. సో పేగులు మన బాడీలో థర్టీ టూ ఫీట్స్ ఉన్నాయి. సో ఆ మొత్తం ఆ థర్టీ టూ ఫీట్ పేగులు క్లీన్ అయింది అనుకోండి, బాడీ మొత్తం డీటాక్స్ అయిపోతుంది.
ఎస్
సో ఈ విధంగా చూడండి, దాని లోపల చూడండి ఎంత బ్యూటిఫుల్. దాన్ని మన ఆయుర్వేదంలో ఏం చేయాలంటే సమాన్ సమాన్ సిద్ధాంతం చెప్తుంది. యథాపిండే తథా బ్రహ్మాండే. ఏ విధంగా మన బ్రహ్మాండంలో ఒక వస్తువు ఉంటుంది, మన శరీరంలో కూడా అట్లనే పనిచేస్తుంది. సో ఈ మొక్క, ఈ కాయ చూడండి, సేమ్ ఇంటెస్టైన్ లాగా ఉన్నది. సో మనం ఉన్న ఇంటెస్టైన్ ప్రాబ్లమ్స్లో ఇది చాలా బాగా పనిచేస్తుంది.
ఎస్ డాక్టర్ చెప్తూ ఉంటారు అంటే వాల్నట్స్ చూస్తే కానీ మన బ్రెయిన్ లా ఉంటాయి,
ఆ బ్రెయిన్లో పనిచేస్తుంది. క్యారెట్ తీస్తే కండ్లు ఉంటుంది అట్లా.
కళ్ళు లాగా ఉంటాయి. ఓకే, ఇది కూడా ఇంటెస్టైన్.
ఓ అట్లా ఆయుర్వేదంలో.
ఇంటెస్టైన్. ఈ విధంగా ఆయుర్వేదంలో ఇది చాలా యూజ్ చేస్తుంది. సో ఇది మనం గుజ్జు తీసుకొని, ఇగోండి ఈ గుజ్జు ఉంటుంది, ఈ గుజ్జులో ఆర్డినరీ నీళ్ళు తీసుకొని మనం పిసకాలి అంతే, ఇంకేం లేదు. మనం చింతపండు ఎట్లా పిస్తాం, చారు తీసినప్పుడు అట్లా పిసుకుంటాం, పిసకటం, దాన్ని ఫైబర్ తీయడం. కానీ ఒకటే చేయండి, దానిలో ఉన్న గింజలు పారబోయకండి, ఆ గింజలు తీసుకొని మంచిగా పెట్టుకోండి. నీళ్ళు ఏంటంటే
మళ్ళీ దాని నుంచి మళ్ళీ ప్లాంట్స్ వస్తాయి కాబట్టి.
ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ రేపు మనకు గింజలు దొరకలేవు. సో ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మీరు పెంచుకోండి, లేకుంటే ఏమైనా ఫారెస్ట్ ఆఫీసర్స్ ఎవరైనా మీకు తెలిసిన నర్సరీ వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళకైనా ఒక మొక్కలకి గింజలు పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. మన శాస్త్రాలు ఏం చెప్తారంటే ఎస్ బిల్వ మూలం తస్య లక్ష్మీ వాసనం అని చెప్తారు. ఏ ఇంట్లో మూలం ఉంటుంది, మారేడుది మూలం ఉంటుంది, అక్కడ లక్ష్మీదేవి వస్తుంది అని చెప్తారు.
ఓకే,
ఎందుకంటే లక్ష్మీదేవి అంటే నథింగ్ health. ఎందుకంటే మన ఇంట్లో ఉంటుంది, ఇంట్లో ఉంటే మనం ఏదో మారేడు ఆకులు కానీ ఆ గాలి పీల్చుకుంటాం, దాంతోనే మనకు ఆరోగ్యం వచ్చేస్తుంది.
yes doctor.
అందుకోసం మనం వాళ్ళు లక్ష్మి అంటే మనం డబ్బునే అనుకోవద్దు, లక్ష్మి అంటే health కూడా ఉంటుంది. health బాగుంటేనే మనకు లక్ష్మి అని చెప్తారు.
ఎస్ డాక్టర్, ఇంతకుముందు మీరు చెప్పినట్లుగా అంటే ఆ గాలి తగిలితేనే మనకు ఆ చెట్టు నుంచి వచ్చే గాలి స్ట్రెస్ తగ్గిపోతుంది.
స్ట్రెస్ తక్కువ అయిపోతుంది. సో ఇంకే మీకు ఏం కావాలో మనసు ప్రశాంతంగా అట్లా వచ్చేస్తుంది, అన్నీ చేసుకోవచ్చు, మన థాట్ ప్రాసెస్ పాజిటివ్ వచ్చేస్తుంది అంతా.
యా, మంచి ఆలోచన విధానం ఉంటే అదే విధంగా మనం పనులు కూడా సరిగ్గా చేసుకుంటాం కాబట్టి. యా,
సో ఈ విధంగా గుజ్జు ఉంటుంది, ఇది మనం తీసేస్తాము.
సో దాని తర్వాత స్ట్రెయిన్ చేసుకోవాలండి.
దాన్ని అట్లా కూడా తాగొచ్చు, మీకు అందంగా చూసి చూపెట్టడానికి చెప్తున్నా. ఏమైనా ఫైబర్ ఉంటే గింజలు ఉంటే పోతాయి దానిలో. ఇదిగోండి, ఇది మీ జ్యూస్ తయారైపోయింది. ఇప్పుడు మీకు ఏమైనా టేస్ట్ కోసం కావాలంటే, ఇప్పుడు ఇది మనకు స్వతహాగానే తీయగా ఉంటుంది, కానీ మీకు కావాలంటే కొంచెం బెల్లం పొడి ఉంటుంది, లేకుంటే షుగర్ కానీ దానిలో కలుపుకోండి. ఇది మీ అమృత డ్రింకం స్టార్ట్ అయిపోయింది, ready.
Okay,
Fresh detox juice for intestine అని చెప్పొచ్చు మీరు. మీ పేగులకి బలం, ఎవరైనా ఎప్పుడైనా ఏ టైం అయినా చిన్న పిల్లల నుండి తొంభై సంవత్సరాల ముసలు కూడా తాగవచ్చు. దానిలో ఏం డైట్ రిస్ట్రిక్షన్ లేదు, ఏం లేదు, ఎంజాయ్ చేయొచ్చు దీన్ని.
అంటే డాక్టర్ గారు క్వాంటిటీ ఇంత తీసుకోవాలని ఉంటుందా?
జ్యూస్ ఇది నేను చెప్పినా మీకు, ఇది రసాయనం, ఇది ఇది ఆహారంలాగా ఉంటుంది. క్వాంటిటీ మనం ఎంత తాగుతామో ఒక గ్లాస్ రెండు గ్లాస్ కంటే ఎక్కువ ఏం తాగం అట్లా. దానికి సైడ్ ఎఫెక్ట్ ఏం ఉండవు, దీనికి ఏం ప్రాబ్లం ఏం లేదు దీనికి. కానీ జ్యూస్ తీసుకొని కానీ బెల్లం వేయాలి దానిలో. బెల్లం వేస్తే ఇంకా బ్యూటిఫుల్గా, ఉట్లగా మనం ఎక్కువ తాగితే అది కాన్స్టిపేషన్ కూడా అయ్యే అవకాశాలు ఉంటుంది. బెల్లం వేసేస్తే షుగర్ వేస్తే అనులోమన్ అంటే మోషన్ అంతా ఫ్రీ కూడా అయిపోతుంది, ప్రాబ్లం ఏం కాదు.
సో అంటే ఆకలి పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది, స్ట్రెస్ లెవెల్స్ తగ్గిస్తుంది.
మనకు నేను చెప్పినా చూడండి ముందుగా గట్, ఆ గట్ బ్యాక్టీరియాని పెంచుతుంది. గట్ బ్యాక్టీరియా ఇప్పుడు పెద్ద వరల్డ్లో చాలా పెద్ద సమస్య అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మనం అడ్డగోలుగా అన్ని యాంటీబయాటిక్స్ అవి వాడుతున్నాము. సో మనం ఉన్న ఇంటెస్టైన్లో గట్ బ్యాక్టీరియా అన్ని చచ్చిపోతుంది. సో బాడీలో ఇమ్యూనిటీ పై మా గట్ బ్యాక్టీరియా పెంచేదానికి మళ్ళీ ఇంకొక టాబ్లెట్ ఇస్తారు, మళ్ళీ ఇంకో డైట్ ఇస్తారు, ఎన్నో ప్రోబయోటిక్స్ ఇస్తారు. అవి అన్నీ ఏం అవసరం లేదు మనకు. ఉద్ది ఇది జ్యూస్ ఒకటి తాగితే అది మన గట్ బ్యాక్టీరియా అంతా తయారైపోతూ ఉంటుంది. ఈ విధంగా చాలా బ్యూటిఫుల్ డ్రింక్ ఇది. ఇది మనం వాడవచ్చు.
ఏ సీజన్లోనైనా వాడచ్చు డాక్టర్ గారు?
డీసెంట్రీ ఏ సీజన్లో ఎప్పుడైనా వాడవచ్చు. కానీ ముఖ్యంగా మనం ఎట్లా అంటే మన ఆయుర్వేదంలో ఏం చెప్తారంటే ఋతుఫలం చెప్తారు. సో దేవుడు మనకు ఏం చేస్తాడంటే ఏ సీజన్లో ఏ జబ్బులు వస్తాయి, ఏ రోగాలు వస్తాయి, అప్పుడే ఆ కాయ వస్తుంది. ఇప్పుడు మామిడి సీజన్, మామిడి పండ్లో వచ్చింది, ఎండాకాలం వస్తుంది. ఇప్పుడు బాడీ నీరు నీరసంగా ఉంటుంది, అప్పుడు ఆ కాయలు వస్తుంది. ఈ కాయలు కూడా ఎండాకాలం ఎండింగ్ ఎండాకాలంలోనే వస్తుంది. దాని తర్వాత ఏమవుతుంది, ఇప్పుడు నేరేడు కాయలు వస్తుంది, నేరేడు గింజలు. ఎందుకంటే మనం షుగర్ మన మామిడి పండు తింటే మన బాడీలో షుగర్ లెవెల్ పెరిగిపోతాయి. ఆ షుగర్ లెవెల్ని తక్కువ చేసినందుకు దేవుడు ఏం చేస్తాడంటే మారేడు మన నేరేడు గింజలు జామున్ వస్తాయి, అవి తింటే అప్పుడు ఆ సంవత్సరంలో తిన్న షుగర్ లెవెల్ని తక్కువ చేస్తుంది. సో నేచర్లో న్యాచురల్గా ఏ సీజన్లో ఏమొస్తుంది అప్పుడే వాడండి. దీన్ని మళ్ళీ జ్యూస్ తయారు చేసి మార్కెటింగ్లో చేసి సిరప్ లాగా తయారు చేసి సంవత్సరం అంతా తాగే అవసరం లేదు. ఏ సీజన్లో ఏముంటే అదే ఎంజాయ్ చేయండి. ఎందుకంటే నేచర్ చాలా బెనవలెంట్ ఉన్నది, ప్రతి సీజన్ మనకి ఏదో ఇస్తూ ఉంటుంది. అది
Thank you so much doctor గారు, ఎంతో విలువైన సమాచారాన్ని మాకు అందించారు. అంతేకాదు అమృతం లాంటి ఒక జ్యూస్ని కూడా తయారు చేసి చూపించారు. అంటే దీనివల్ల ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా బూస్ట్ అవుతాయని చెప్పారు కదా, సో దానివల్ల నెక్స్ట్ వచ్చే డిసీజెస్ రాకుండా కాపాడుకోవచ్చు.
ఇమ్యూనిటీ.
Thank you so much doctor గారు, ధన్యవాదాలు.